Hi, welcome to Satya's kitchen. అందరూ బాగున్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మరినారా సాస్ లేదా పిజ్జా సాస్ లేదా పాస్తా సాస్, ఇది ఇటాలియన్కి మెక్సికన్ డిషెస్కి బాగా పనికొస్తుందండి. ఈ సాసు ఈరోజు మీకు చూపిద్దామని అనుకుంటున్నాను. చూడండి ఎంత మంచి కలర్లో వచ్చిందో, ఎంత బాగుందో, చాలా మంచి ఫ్లేవర్గా ఉందండి. యాక్చువల్గా చాలా అరోమాగా కూడా ఉంది. సో మీరు మీకు ఈ సాస్ ఈరోజు చూపిద్దామని అనుకుంటున్నాను. ఇది మీరు చేసుకోండి, తినండి, నాకు మీ కామెంట్స్ పెట్టండి ఎలాగుందో. కావాల్సిన పదార్థాలు చూద్దామండి. టొమాటోస్ ఒక ఫైవ్ బిగ్ సైజ్ తీసుకున్నానండి, ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్. ఒక Onion, ఒక సిక్స్ Garlic cloves, ఒక వన్ టేబుల్ స్పూన్కి Salt, ఒక పావు కప్పుకి ఆయిల్, Olive Oil అండి, ఒక టీ స్పూన్కి కారము. యాక్చువల్గా ఇందులో కారం అథెంటిక్ దాంట్లో అయితే వెయ్యరు, కానీ నాకు కొంచెం కారం వేసుకుంటే ఇష్టము, అందుకని కారం వేస్తున్నాను. అలాగే నేను ప్రిజర్వేటివ్గా నేను పసుపు యూస్ చేస్తానండి, అందుకని ఒక హాఫ్ టీ స్పూన్కి పసుపు, డ్రై Oregano లీవ్స్ ఒక హాఫ్ టీ స్పూన్ అండి. Fresh Basil లీవ్స్ నేను సన్నగా కట్ చేశాను, ఇవి ఒక వన్ టీ స్పూన్ అండి. Concentrated Tamatoe Paste ఇది ఒక వన్ టేబుల్ స్పూను, ఒక కొద్దిగా పంచదార చిటికెడు. ఓకే అండి, ప్రిపరేషన్లోకి వద్దాం. ముందుగా ఈ టొమాటోస్ని బ్లాంచింగ్ చేసుకుందామండి. ఓకే, బ్లాంచింగ్ అంటే ఏం లేదండి, టొమాటోస్ని ఇలాగా కొద్దిగా నా ఇలా పెట్టుకుని స్లిట్ చేసుకుని దీన్ని హాట్ వాటర్లో వేసుకుని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకుని తర్వాత వెంటనే కోల్డ్ వాటర్కి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. అప్పుడు ఏమవుతుందంటే పైన పీల్ అంతా తొందరగా వచ్చేస్తుంది. ఆ పీల్ అవుట్ చేసుకోవడమే అనమాట. సో ఇలాగా పీల్ అవుట్ చేసుకున్న వాటిని ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా పీల్ అవుట్ చేసుకున్న వాటిని ముక్కలుగా కోసుకోవాలి. అలాగే వీటిలో ఉన్న సీడ్స్ కూడా తీసుకోవాలండి. సీడ్స్ మీ ఇష్టము, ఆప్షనల్, తీసుకుంటే తీసుకోవచ్చు, లేకపోతే లేదు. బట్ నేను తీసేస్తున్నాను. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే కనుక నేను పెట్టే ప్రతి వీడియో ఇమీడియట్ నోటిఫికేషన్ వస్తుందండి. అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ప్లస్ స్కిన్ అంతా పీల్ అవుట్ చేసిన తర్వాత ముక్కల కింద కోసుకోవాలండి. వీటిని ఇప్పుడు ఈ బ్లెండర్లో వేసుకుని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి, గ్రైండ్ చేసుకోవాలి. ఓకే అండి, ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇది ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని ఈ ఉల్లిపాయలు గార్లిక్ రెండు చాలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకునండి. దానిలో మొత్తం ఈ Olive Oil అంతా వేసేసుకోవాలి. వేసేసుకుని కొద్దిగా వేడెక్కిన తర్వాత ఈ గార్లిక్ అండ్ Onion పీసెస్ వేసుకోవాలండి. వేసుకుని బాగా Onion గోల్డెన్ బ్రౌన్కి వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఓకే అండి, ఆనియన్స్ గార్లిక్ బాగా వేగాయి, ఇప్పుడు మంచి కలర్లో వచ్చాయి. సో ఇప్పుడు ఈ tomato paste, concentration tomato paste వేసుకోవాలండి. ఇది వేసుకుని బాగా కలుపుకుని ఒక వన్ మినిట్ ఇది కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసుకున్న ఈ టమాటో పేస్ట్ అంతా ఇందులో పోసుకోవాలండి. పోసుకుని ఇది బాయిల్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. చూసారా, ఇది కుక్ అవడం స్టార్ట్ అయింది. ఇప్పుడు వీటిలో సాల్ట్, పంచదార, Chilli Powder, అలాగే పసుపు ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఫార్టీ ఫైవ్ మినిట్స్ సిమ్లో ఉడికించుకోవాలండి ఈ మొత్తాన్ని. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత ఒక్కసారి ఇలా కలుపుకోండి, లేకపోతే అడుగుకి వెళ్ళిపోయి మాడిపోయినట్లు అయిపోతుంది. ఇప్పుడు ఫార్టీ ఫైవ్ మినిట్స్ నేను ఇలా సిమ్లో పెట్టి ఉడికించానండి. చూడండి కన్సిస్టెన్సీ ఇలా థిక్గా అయ్యింది కదా. ఇప్పుడు ఈ బేసిల్ లీవ్స్, కట్ చేసుకున్న బేసిల్ లీవ్స్ అలాగే ఆరగానో ఈ రెండు వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకుని ఇంకొక టూ త్రీ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని రూమ్ టెంపరేచర్కి వచ్చేటంత వరకు కూల్ చేసుకోవాలండి. అంతవరకు వెయిట్ చేద్దాం. ఇప్పుడు ఇది రూమ్ టెంపరేచర్కి వచ్చేసిందండి. దీన్ని మనం ఇలాగా పొడిగా ఉన్న ఒక గ్లాస్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే చాలా రోజులు ఉంటుంది. రిఫ్రిజిరేట్ చేసుకుంటే కనుక టూ మంత్స్ వరకు ఉంటుందండి. ఇది జార్లోకి తీసానండి. ఒక హాఫ్ జార్ అయిందండి ఇది నాకు ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ టమాటోస్కి. Thank you for watching. మళ్ళీ ఇంకొక వీడియోతోటి మిమ్మల్ని కలుస్తానండి.